సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చిన వార్త మనకేమి తెలియజేస్తున్నాడు దేవుడు అంటే, సిలువలో మనకు విమోచనం సిద్ధపరిచాడు దేవుడు. ఆ సిలువలో మనకు క్షమాపణ సిద్ధపరిచాడు, పరిశుద్ధత సిద్ధపరిచాడు. ఆ సిలువలో మనకు దేవుని రాజ్యంలో వెళ్ళుటకు ఒక అవకాశం సిద్ధపరిచాడు. ఆ సిలువ ద్వారా మనం తండ్రి అని పిలుచుటకు అ- అధికారం ఇచ్చాడు. ఆ సిలువను గూర్చిన వార్త నశించేవారు, ఈ లోకంలో ఆతృతగా ఆశించేవారు, ఈ నూరేళ్లు బతికితే చాలు రక్షణ గిక్షణ తర్వాత సంగతి అనుకునేవారు, వారికి వెర్రితనం ఆ సిలువను గూర్చిన వార్త. వారు నశించేవారు. కానీ రక్షింపబడుచున్న మనము, దేవుని వాక్యమందున్న మనము, ఆ సిలువను గూర్చిన వార్త మనకు గొప్ప శక్తిగా ఉంటది. మీరు సహించండి, మీరు ఓర్చుకోండి, మీరు జాగ్రత్తగా ఉండండి, లోకం వైపు చూడకండి, లోకమును ఆశించకండి, వేటిపైన మీరు ఆధారపడకండి, వేటిని మీరు ఆతృత కలిగి, అపేక్ష కలిగి, ఆశతో దురాశతో మీరు అన్నిటినీ జమ చేసుకోకండి. నా వైపు చూడండి, పరలోక రాజ్యంలో మీ పౌరస్థితి, మీ ప- పేర్లు రాసి ఉన్నాయో లేవో చూసుకోండి, రక్షణను కాపాడుకోండి. ఇది సిలువను గూర్చిన వార్త. అందుకే దేవుడు మనకు సిద్ధపరిచిన ఆ నిత్య జీవములు మనం పొందుకోవాలంటే మనకు ప్రవేశించడానికి ఇరుకైన ద్వారం ఉంది, అది యేసయ్య. మనం ప్రయాణం చేయటానికి సంకుచితమైన దారి ఉంది, అది ఆయన వాక్యం. ఆయనే, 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 ఆయనే ద్వారం, ఆయనే దారి, ఆయనే మార్గం. ఆయన గుండానే ప్రయాణం చేయాలి. అంతం నిత్య జీవం. ఆ సంకుచితమైన మార్గములో మనం ప్రయాణం చేద్దాం. మనకు నిత్య జీవము దేవుడు సిద్ధపరిచాడు, అది మనం పొందుకోవాలి. ఈ లోకంలో ఉన్న మనము దేవుని మీద నమ్మకం పెట్టుకుందాం, ఆయన మీద ఆనుకుందాం, ఆయన మీద ఆధారపడదాం, ఆయన ఉన్నాడు అనే ధైర్యం కలిగి ఉందాం. లేకపోతే ఆయనను కలిగి ఉందాం, ఆయన దగ్గర ఉందాం, ఆయనలో ఉందాం, ఆయనలో జీవిస్తాము. మనం అక్కడ స్థితి ఉంది మనకి, పౌరస్థితి అనే విశ్వాసంతో. ఇది రక్షింపబడుచున్న వారు చేసే మెలకువ స్థితి. వారికి దినదినం దేవుడు బలమిస్తాడు. అట్టి స్థితిలో మనం జీవిస్తామండి. ఈ దేవుని సత్యాన్ని మనం అంగీకరించి మనము బ్రతుకుదాం, ప్రభుకు అప్పగించుకుందాం.